పొద్దున్నే బస్సు, అది మిస్సయిందంటే కళాశాలకు డుమ్మానే. బస్సు వచ్చే సమయానికి లంచ్ బాక్స్ సిద్ధమైందా సరే, లేదంటే మధ్యాహ్నం కూడా పస్తులే. ఇది గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేద ఇంటర్మీడియట్ విద్యార్థుల పరిస్థితి. కళాశాలలకు వెళ్లి వచ్చే సమయం సరిపోక, భోజన సదుపాయాలు లేక గత్యంతరం లేని పరిస్థితుల్లో అర్ధాకలితో పాఠాలు వింటున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం, అల్పాహారం అందించాలని విద్యార్థులు కోరుతున్నారు.
సాంఘిక సంక్షేమ గురుకులాలు, కేజీబీవీలు, ఆదర్శ కళాశాలల్లో ఇంటర్ చదువుకునే విద్యార్థులకు ఉదయం అల్పాహారం దగ్గర్నుంచి రాత్రి భోజనం వరకు అన్ని రకాల వసతులు అందుతున్నాయి. కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుకునే గ్రామీణ ప్రాంత నిరుపేద విద్యార్థులు మాత్రం కాలే కడుపుతో చదువుకోవలసిన పరిస్థితి ఎదురవుతోంది. ముఖ్యంగా మారుమూల ప్రాంతాల నుంచి పట్టణాలకు చదువుకునేందుకొచ్చే విద్యార్థులకు ఆకలి మంటలు తప్పడం లేదు. నారాయణపేట జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల, దామరగిద్ద ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు సుదూర ప్రాంతాల నుంచి ఇంటర్ చదువుకునేందుకు విద్యార్థులొస్తుంటారు. గ్రామాల్లో ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర లోపే బస్సు అందుబాటులో ఉంటుంది. ఆ బస్సు తప్పిందంటే మళ్లీ కళాశాలకు వెళ్లేందుకు మరో బస్సుండదు. సమయానికి అల్పాహారం, మధ్యాహ్న భోజనం సిద్ధమైతే సరే, లేదంటే ఏమీ తినకుండానే విద్యార్థులు కళాశాలలకు వెళ్లాల్సొస్తోంది. కళాశాలకు వెళ్లాక కూడా మధ్యాహ్న భోజనం లేకపోవడంతో కడుపు మార్చుకుని పిల్లలు పాఠాలు వింటున్నారు. సాయంత్రం ఐదున్నర గంటల వరకు కళాశాలలో ఉండాల్సి వస్తోంది. ఊరికి వెళ్లే బస్సు మిస్ అయితే ఇక అంతే సంగతులు. దీంతో జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం, అల్పాహార సదుపాయం కల్పించాలని విద్యార్థులు కోరుతున్నారు.
మాకు మా ఊరికి బస్సు లేదు. కావున నేను ఉదయం ఎనిమిదిన్నరకు బయలుదేరుతాను. టిఫిన్ అయితే టిఫిన్ తీసుకొని వస్తాను. కాకపోతే తినకుండానే కేతన్పల్లికి వచ్చి అక్కడ నుంచి దామరగిద్ద కాలేజ్కి వస్తాను. సాయంత్రం ఫోర్ థర్టీ వరకు క్లాసెస్ ఉంటాయి. విలేజ్కి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. స్కూళ్ళల్లో అయితే మధ్యాహ్నం భోజనం ఉంటుంది. అలాగే కాలేజీలలో కూడా మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ పెట్టాలని కోరుకుంటున్నాము.
విఠలాపూర్ బస్కు ఎనిమిది గంటలకు వస్తుంది ఊరికి. వచ్చేలోపు మాకు తయారవడానికి చాలా టైం అవుతుంది కాబట్టి టిఫిన్ టిఫిన్ చేయడానికి కూడా టైం ఉండదు. ఒక టైంలో తినకుండా వస్తున్నాం. కర్రీ చేసుకోవడానికి టైం ఉండకపోయినా కారం పొడి వేసుకొని వస్తున్నాం. క్లాసులు కూడా సరిగ్గా వినలేకపోతున్నాం. కాబట్టి మాకు మధ్యాహ్నం అల్పాహారం, సాయంత్రం కొంచెం స్నాక్స్ పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఎనిమిది ముప్పై నిమిషాలకి మా ఊరికి బస్సు వస్తుంది. మేము ఒక్కోసారి తినకుండానే వస్తాము. మాకు స్నాక్స్ పెట్టాలని కోరుకుంటున్నాం సార్.
ఊరికి ఈడికి చాలా డిస్టెన్స్ అవుతుంది. దాదాపుగా ట్వంటీ కేఎం వరకు అవుతుంది. మార్నింగ్ ఎయిట్ వరకు ఇంట్లో సరిగా భోజనాలు కాకపోవడంతో, సరిగా టిఫిన్ లేకపోవడంతో మేము చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం.
ఇంకా కలెక్టర్ మేడము మాకు స్నాక్స్ ఇంకా మధ్యాహ్నం భోజనం ప్రకటిస్తే రిజల్ట్ తెస్తామని మేము కలెక్టర్ మేడంకి ప్రామిస్ చేస్తున్నాం. మాకు మధ్యాహ్నం భోజనం స్నాక్స్ సార్ అని మేము కోరుకుంటూ.
మేము మార్నింగ్ కాలేజ్కి తొమ్మిది గంటలకు వచ్చి ఈవినింగ్ సి ఆరున్నరకు వెళ్ళాల్సి వస్తుంది. అంత సమయం కాలేజీలోనే మొత్తం గడిపేస్తాము.
అంత సమయం వరకు మేము మధ్యాహ్నం ఏదో కొద్దిగా తెచ్చుకున్న బాక్స్ మాకు సరిపోవడం లేదు. అందుచేత ఈ ప్రభుత్వ కళాశాలలో మాకు మధ్యాహ్న భోజన పథకాన్ని అందించగలరని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.
నారాయణపేట జిల్లాలో పది ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా పేద కుటుంబాల విద్యార్థులే. వీరంతా మంచి ఫలితాలు సాధించాలని కళాశాలల్లో ఉదయం ఎనిమిదిన్నర గంటలకే ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నారు. దీంతో విద్యార్థులు వారి ఇంటి నుంచి ఉదయం ఏడు గంటలకే బయలుదేరాల్సి వస్తోంది. ఉదయం తిని తినక కళాశాలకొస్తున్నారు. వీరిలో కొంతమంది లంచ్ బాక్సులు తీసుకొస్తుంటారు. మరికొందరు బిస్కెట్లు తిని తరగతులకు హాజరవుతున్నారు. ఆకలితో తరగతి గదిలో పాఠాలు వినలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని అధ్యాపకులు చెప్తున్నారు.
దాదాపుగా మా కళాశాల స్ట్రెంత్ మూడు వందల వరకు ఉంటుంది, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి. ముఖ్యంగా అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారు మా కళాశాలలో. వీళ్ళు చదువులో మాత్రం ఆనిముత్యాలు. కాకపోతే వీళ్లకు గవర్నమెంట్ మధ్యాహ్న భోజనం పెట్టడం కానీ, తర్వాత అల్పాహారాలు ఇవ్వడం కానీ చేస్తే ఇంకా మా కళాశాల స్ట్రెంత్ పెరుగుతుంది, పిల్లలు మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. కాలేజ్ బేసిక్గా నైన్ థర్టీ స్టార్ట్ అయినా అని కూడా పిల్లలు ఎనిమిది గంటలకు క్లాసులు తీసుకోవడం వల్ల వాళ్ళ కళాశాలకు టిఫిన్ బాక్స్ తీసుకోకపోవడం, అల్పాహారం తీసుకోకపోవడం, ఓసారి ప్రేయర్లో చాలామంది పిల్లలు కింద పడిన సందర్భాలు కూడా కొక్కోలాలు ఉన్నాయి.
ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు స్టడీ అవర్ ఉంటుంది. స్పెషల్ క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. అలానే ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ వరకు స్టడీ అవర్ ఉంటుంది. అప్పుడు కూడా స్పెషల్ క్లాసెస్ జరుగుతుంటాయి. మిగతా మధ్య టైంలో మొత్తం పిల్లలకి నీరసంగా ఉండడం చేత కళ్ళు తిరిగి కింద పడిపోవడం జరుగుతుంది. పిల్లలు డుమ్మలు కొట్టడానికి ప్రయత్నిస్తారు, నేను బాక్స్ తెచ్చుకోలేను అలా ఇలా అని చెప్పడం చేత ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేస్తే మంచి ఫలితాలు కూడా తీసుకురాగలుగుతారని నా యొక్క కోరిక.
మార్నింగ్ అసలు ఏం తినకుండా టిఫిన్ కూడా తీసుకోకుండా వచ్చేస్తున్నారు. ఆకలి అవుతుంది, కడుపు నొప్పి అని కొందరు పిల్లలు అసలు చక్కెర వచ్చి మార్నింగ్ లోనే వాళ్ళు కింద పడిపోతుంటారు, తినకుండా రా రావాల్సి వచ్చి. మళ్ళీ లంచ్లో కూడా ఏం తీసుకొస్తారో ఏమో, మార్నింగే ఉంటుంది కదా వాళ్ళకు, సరిగా తీసుకురారు. దానివల్ల ఇంకా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది కొంచెం. అందుకే వాళ్ళకి మిడ్ డే మీల్స్ లాగా కొంచెం పెడితే గవర్నమెంట్ బాగుంటుందని నా మా అభిప్రాయం.
మంచి ఫలితాలు సాధించాలన్నా, ఆరోగ్యంపై దుష్ప్రభావం పడకుండా ఉండాలన్నా కళాశాలల్లో అల్పాహారం, మధ్యాహ్న భోజనం అందించాలని విద్యార్థులు కోరుతున్నారు.